Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, నేను Instagram లో ఒక వీడియో చూశానండి. అది చిన్న చిట్కానే కానీ చాలా లక్షల వ్యూస్ వచ్చిన వీడియో అనమాట. ఇది నాతో పాటు మీకు అందరికి కూడా యూజ్ అవుతుందని చెప్పి మీతో షేర్ చేస్తున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏం లేదండి, సో Instagram లో ఒక వీడియోలో కరివేపాకు ఫ్రెష్గా ఆరు నెలల వరకు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది చూశాను అనమాట నేను. మనకి అన్ని సీజన్స్లో మనకు కరివేపాకు దొరకదు కదా, ఒక్కొక్క సీజన్లో పురుగులు అవి పట్టేస్తుంది, ఫ్రెష్గా ఉండదు. అలాగా కొంతమంది ఏంటంటే పచ్చి కరివేపాకులు కూడా తింటూ ఉంటారు, మార్నింగ్ ఫోర్ ఫైవ్ అట్లా. అలాంటి వాళ్ళందరికీ కూడా కరివేపాకు ఫ్రెష్గా ఆరు నెలల వరకు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో మీతో. ఏం లేదండి, చాలా సింపుల్ చిట్కా అనమాట. మనము మార్కెట్ నుంచి కరివేపాకు తీసుకొచ్చిన వెంటనే ఆకుల్ని కాడల నుంచి వేరు చేసుకొని ఒక ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇవి మనం ఫ్రెష్గా ఉండి మనం ఎట్లా అయితే మనం స్టోర్ చేస్తామో అలానే ఉంటాయి కాబట్టి మనకు ఫ్రెష్గా ఉండేవి తీసుకోవడం బెటరు. ఇప్పుడు ఈ దీనిలో మనం ఐస్ ట్రే ఉంటుంది కదా, మనకి ఫ్రిడ్జ్లో ఉండే ఐస్ ట్రే తీసుకోవాలి. దానిలో కొంచెం కరివేపాకు వేసే అన్ని అన్ని హోల్స్ అన్ని హోల్స్లో కరివేపాకు పెట్టేసేయాలన్నమాట. మనకి ఐస్ ట్రే కొంచెం చిన్నదిగా ఉంటే ఒక గ్లాసెస్ కానీ ఇంకేదన్నా కొంచెం మీడియం సైజ్ బౌల్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేను ఇంతకు ముందు చూసాను కానీ నాకు ఇది ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. చాలా యూజ్ అవుతుంది లేడీస్కి. రోజు మనకి ఇంట్లో కిచెన్ మనకి ఏ కర్రీలైనా ఫస్ట్ మనం వేసేది కరివేపాకే కదా. కరివేపాకు ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది అని చె అని చెప్పేసి నేనైతే చూస్తూ ఉంటాను అనమాట ఇలాంటి వీడియోస్ అన్నీ. ఇదిగో ఇప్పుడైతే కరివేపాకు ఫ్రిడ్జ్ ట్రేలో ఫ్రిడ్జ్లో ఉంచే ఒక ఐస్ ట్రేలో తీసుకొని అన్నిటినీ ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు ఈ హోల్ ఇవన్నీ ఫిల్ అయ్యేటట్టు వాటర్ వేయాలండి. వాటర్ ఫుల్ చేసి ఫుల్ చేసేసేటి. ఇంక నాకు ఇంకొంచెం ఇది నాకు ఒక్క ఐస్ ట్రే ఉంది అందుకని చెప్పేసి నేను కొన్ని గ్లాసెస్ తీసుకొని గ్లాస్లో కూడా వేసాను అనమాట. ఇది నేను ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను, కానీ మీ ఎవరికైనా కూడా మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఈరోజు వీడియో మీతో షేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు వాటర్ అంతా ఫిల్ చేసేసి దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి. మనకి ఐస్ ట్రే లేకపోయినా ఐస్ ట్రే కొంచెం చిన్నదైనా కూడా ఇలా గ్లాసెస్లో కానీ ఒక బౌల్లో కానీ అలాంటి వాటిల్లో కూడా ఒక హాఫ్ అయితే కరివేపాకు ఫిల్ చేసుకోవాలి. అలా అని ఫుల్గా ఫిల్ చేయొద్దు, హాఫ్ అయితే ఫిల్ చేసుకుంటే మనకి వాటర్ వేస్తే అది గడ్డ కట్టినప్పుడు బాగా వస్తుందని బాగా కరెక్ట్గా ఉంటుంది. మనం కరివేపాకులు ఎక్కువ వేసి వాటర్ తక్కువ వేసినా కూడా అది కొంచెం కరివేపాకులు బయటకు వచ్చినట్లు ఉండి అట్లా వాడిపోతాయి అన్నమాట. ఇట్లా ఒక బౌల్స్లో తీసుకుని దాన్ని దానిలో కూడా వాటర్ని ఫిల్ చేయాలి. ఇప్పుడు ఇవన్నిటిని మనం ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకున్నప్పుడు అవి గడ్డ కట్టిపోతాయి. ఒక ఒక టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ అట్లా ఉండేసరికి మొత్తం గడ్డ కట్టిపోతాయి అన్నమాట. గడ్డ కట్టిన తర్వాత వీటిని తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే నేను అన్నీ అయిపోయింది అనమాట, గడ్డ కట్టిపోయింది. ఇప్పుడు ఈ ఐస్ క్యూబ్స్ ఇవన్నీ సపరేట్ చేసేస్తాను. సపరేట్ చేసేసి వీటిని ఒక జిప్లాక్ కవర్లో వేసుకోవాలి. జిప్లాక్ కవర్లో వేసుకొని జిప్ వేసేసుకుంటే మనకి వేసేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా చే ఇలా చేసుకుంటే మనకి కరివేపాకు ఎన్ని రోజులు, ఒక సిక్స్ మంత్స్ అయినా కూడా మనం పెట్టినప్పుడైతే ఎంత ఫ్రెష్గా పెట్టామో మనం యూస్ చేసుకునేటప్పుడు కూడా అంతే ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇది చూడ్డానికి సింపుల్ చిట్కా లాగే ఉంది కదా, మనకి డైలీ అయితే లైఫ్లో చాలా యూజ్ అవుతుందని అనిపించింది. నేను కూడా ఎక్కువ కరివేపాకు అయితే వాడుతూ ఉంటాను. మేము పచ్చి కరివేపాకు అట్లా నేను తింటూ ఉంటాను అనమాట కర్రీ చేసేటప్పుడు అలాగా. అది నాకు అలవాటు. మార్నింగ్ లేయగానే కర్రీ చేసేటప్పుడు ఇంకేమన్నా ఆకులు ఇలా ఇలా కరివేపాకు వెజిటేబుల్స్ అలాంటివి తినడం నాకు అలవాటు అనమాట. కట్ చేసేటప్పుడు అలా తింటూ ఉంటాను. అలాంటి వాటిల్లో కరివేపాకు కూడా ఒకటి. చూడండి, ఇవన్నీ ఇప్పుడు వీటి నుంచి సపరేట్ చేసేసి ఒక జిప్లాక్ కవర్లో అయితే వేసేస్తున్నాను. వేసేసి దీన్ని జిప్ వేసేసి మనం ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసేసుకుంటే ఇవి ఇవి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి ఫ్రెష్ కరివేపాకు అయితే దొరుకుతూ దొరుకుతుంది. ఇంకా పాడయ్యే ఛాన్సే ఉండదు. చూడండి, ఇట్లా నేను గ్లాసెస్లో వేసుకున్నాను కదా, ఇవన్నీ కూడా తీసేసుకొని దీనిలో అయితే వేసేసుకుంటున్నాను. ఇవన్నీ దానిలో పెట్టేసుకొని మనకి ఎప్పుడైతే కావాలి అనుకుంటే మనం అప్పుడు మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత మనకు కావాల్సినప్పుడు ఏం చేస్తామంటే కొంచెం హాట్ వాటర్ తీసుకొని హాట్ వాటర్లో కరివేపాకు కానీ వేసేసుకుంటే ఐస్ కరిగిపోయి మనం కరివేపాకులు ఫస్ట్ కరివేపాకు మనం ఫస్ట్ అయితే ఎంత ఫ్రెష్గా స్టోర్ చేస్తామో అంత ఫ్రెష్గా మనం యూజ్ చేసుకునేటప్పుడు కూడా ఉంటాయండి. ఇదైతే చూడ్డానికి చాలా సింపుల్ చిట్కానే కానీ అందరికీ యూజ్ అవుతుంది. Instagram లో ఈ వీడియోకి లక్షల వ్యూస్ వచ్చాయండి. ఇంకా నేను నేను కూడా అదే ట్రై చేశాను. నాకైతే బాగా యూజ్ఫుల్ అనిపించింది. మీకు ఎవరికైనా మీకు మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఈరోజు వీడియోలో ఇది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, మళ్ళీ తీసి నేను కొంచెం హాట్ వాటర్లో వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే ఎంత పెట్టామో అంత ఫ్రెష్గా కరివేపాకు అయితే ఉంటుంది. దీన్నైతే మనం వెంటనే ఇప్పుడు రీయూజ్ చేసుకోవచ్చు. ఈ చిట్కా మీకు అందరికి కూడా నచ్చిందని అనుకుంటాను. నెక్స్ట్ ఏంటంటే మేము ఇంట్లోకి కాట్ కావాలని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి. ఎప్పుడు అమౌంట్ లేక కాదు, అమౌంట్ ఉంటుంది, ప్లస్ అయినా కూడా తీసుకోలేము. ఒక్కొక్క ఐటెం అంతే కదా, మనం అనుకుంటూ ఉంటాము అన్నీ అమౌంట్ చేతిలో ఉంటాయి, అయినా కూడా మనం తీసుకోలేమన్నమాట. అలాంటి వాటిల్లో మేము తీసుకోవాలనుకున్న దాంట్లో కాట్ అయితే ఒకటి.
ఇది మా మ్యారేజ్ అయినప్పుడే మా అమ్మ వాళ్ళు కొనిచ్చారండి. తర్వాత మేము ఇంక అసలు ఏమీ కొనలేదు. ఇంక ఇప్పుడైతే నాకు సరిపోవట్లేదు అనమాట. నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్నాను, కానీ వీలు కాలేదు. ప్లస్ ఒకటి ఏంటంటే మీకు ఎప్పుడు షిఫ్టింగ్ అట్లా ఉంటుంది, ఎక్కువ కాస్ట్వి తీసుకుంటే అవన్నీ ట్రాన్స్పోర్ట్లో పాడైపోతాయని అదొక టెన్షన్ అనమాట నాకు. ఇక్కడైతే ఇక్కడ రాయల్ ఓక్ వచ్చామన్నమాట, కార్డ్స్ అవి చూద్దామని చెప్పేసి. కార్డ్స్ అయితే చాలా బాగున్నాయండి, రీజనబుల్ కాస్టే ఉన్నాయి. కానీ నాకు ఈ బ్రౌన్ కలర్ తీసుకోవడం అస్సలు ఇష్టం లేదు, ఎందుకంటే నాకు ఇప్పుడు వరకు ఉండింది కూడా బ్రౌన్ కలరే అనమాట. ఇక్కడ సోఫాలు అవన్నీ ఉన్నాయి. బెడ్ ప్లస్ కాటు రెండు కలిపి కొంటే కొంచెం డిస్కౌంట్ ఇస్తామని చెప్పారు. ఇక్కడ ఈ కాట్ ఒకటి నచ్చింది, ఇదైతే ట్వంటీ టూ థౌజండ్ చెప్పారు. కానీ నాకు ఇదేం నచ్చలేదు, డస్ట్ అవన్నీ పట్టేసుకుంటుందేమో అని చెప్పేసి టెన్షన్ వచ్చేసింది. ఇంకా వేరే చూద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ సోఫాలు ఇవన్నీ బాగున్నాయండి. కాస్ట్ అయితే కొంచెం ఆఫర్లో ఇస్తున్నారు. ఇది చూడండి, చిన్న బెడ్, వేదాంశికి అట్లా చిన్న పిల్లలకి యూజ్ అయ్యే బెడ్ అనమాట. మనకి ఓన్ హౌస్ అయితే మనం అవన్నీ పెట్టుకోవడానికి ప్రాబ్లం ఉండదు. మనకి షిఫ్టింగ్ అప్పుడు ప్రతి ఏ ఐటెం ఉన్నా కూడా మనకి ఇబ్బందే అనమాట. ఒక చోట స్టాండర్డ్నెస్ లేనప్పుడు ఇలాంటివి ఏవి కొన్నా కూడా వేస్టే కదా. కానీ కార్ట్ అయితే మాకు ఇప్పుడు కంపల్సరీ, అందుకని చెప్పేసి నేను పర్చేస్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంక ఇన్ని రోజులు నేను ఇంకెందుకు షిఫ్టింగ్ అప్పుడు పాడవుతుందని చెప్పేసి నేను ఎక్కువ ఇష్టపడలేదన్నమాట. కార్ట్ ఎందుకులే వద్దు అని చెప్పేసి ఇంక తీసుకోపోవడానికి కూడా మెయిన్ రీజన్ అదే. ఇంక ఇప్పుడు ఇంక ఎలా అయితే అలా అవుతుందని చెప్పేసి తీసుకోవడానికైతే రెడీ అయిపోయాము. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఒక కాట్ మాకు బాగా అనిపించింది. కాట్ కంటే కూడా నాకు ఇక్కడ మ్యాట్రసెస్ బాగా నచ్చాయండి. రాయల్ ఓక్ డా royal oak India dot com అని వాళ్ళ వెబ్సైట్ కూడా ఉందన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంక ఇక్కడ చూసాము. వేదాంశికి అయితే ఇక్కడ ఒక స్టడీ టేబుల్ అండి, తనకి బాగా నచ్చేసింది. చూడండి, దాని మీద కూర్చొని రాసుకోవడానికి అన్నీ చదువుతున్నట్లు తెగ ట్రై చేసేస్తుంది అనమాట. అక్కడ కూర్చొని తీసుకురావ తీసుకొద్దామంటే అస్సలు అక్కడి నుంచి లేయట్లేదు, రావట్లేదు. ఇదైతే ఫోర్ థౌజండ్ చెప్పారు, కానీ ఇప్పుడు వేదాంశికి అది అవసరం లేదు అనిపించింది, అందుకే నేను మేమేం తీసుకోలేదు. ఇంక వన్ అండ్ హాఫ్ ఇయరే కదా, తను ఇంకా స్కూల్లో కూడా జాయిన్ అవ్వలేదు కదా అని చెప్పేసి ఇప్పుడు తనకు అవసరం లేదు అని చెప్పేసి మేమైతే తీసుకోలేదు. ఇక్కడ డెకరేటివ్ ఐటమ్స్ అండి, ఫ్లవర్ వాజెస్ అవన్నీ అయితే చాలా బాగున్నాయి. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అట్లానే ఉన్నాయన్నమాట. కాస్ట్ కూడా హెవీ రేంజ్లో ఏం లేవు. ఇక్కడ ఒక షాప్లో చూసి ఇంకా తర్వాత ఇంకో షాప్లో చూద్దామని చెప్పేసి రెండు మూడు షాప్స్లో కంపేర్ చేసుకుంటే మనకు కాస్ట్ ఎలాంటివి ఉన్నాయి అనేది తెలుస్తుంది. ఇదైతే చూడండి, టేక్ ఒకటి చూసాము. ఇది ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ చెప్పారు. మనం అడిగితే ఒక ఫిఫ్టీ థౌజండ్కి అట్లా ఇస్తారనమాట. మళ్ళీ మ్యాట్రసెస్ సపరేట్ అనమాట, ఓన్లీ కాటే. క్వాలిటీ అయితే చాలా బాగుంది. కానీ ఓ రెంటెడ్ హౌస్లో ఇలాంటివి కష్టమని అనిపించింది అనమాట మాకైతే.
ఇక్కడ చూడండి, ఇవన్నీ అయితే థర్టీ థర్టీ త్రీ అట్లా చెప్పారు. ప్లేవుడ్ అంట ఇవి. ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఫైనల్గా ఇంకా మేము ఏది సెలెక్ట్ చేసుకోలేకపోతున్నాము, చూస్తున్నాము. నాకు ఒక షాప్లో మ్యాట్రిసెస్ నచ్చింది, ఒక షాప్లో కాట్ నచ్చింది అనమాట. రెండు ఇప్పుడు ఒక చోట తీసుకోవాలి అని అనుకుంటున్నాము. ఇప్పటికైతే ఇది ఏమీ ఇంకా సెట్ అవ్వలేదు, ఇంక వేరే చోటుకి వెళ్ళి చూడాలి. ఇంకా టైం ఎప్పుడు దొరుకుతుందో ఏంటో తెలియట్లేదు. ఇంకా ఇప్పుడైతే ఇంకొక షాప్కి వచ్చాము. ఇంకా అక్కడైతే చూసామన్నమాట. అక్కడ కార్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంక చూడండి, మా వేదాంశి ఎక్కేసి తెగ ఆడుకుంటూ ఉందన్నమాట. వాళ్ళు లోపలికి వెళ్ళగానే ఒక స్ప్రైట్ బాటిల్ ఒకటి ఇచ్చారు. ఇంకా అవి వేదాంశి అవి మేము తాగేసి కొంచెంసేపు అన్నీ చూసేసి వచ్చామన్నమాట. ఇంకా ఏది సెలెక్ట్ చేయలేదు, మాకు ఇంకా ఏది నచ్చలేదన్నమాట. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.